ఎంతో టేస్టీ చికెన్ లివర్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక బాండీ తీసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసి దాంట్లో తగినంత పసుపు, కారం, పసుపు, ఉప్పు వేసి బాగా మగ్గాలండి. తర్వాత ఇంకోటి ఇలా మగ్గిన దాంట్లో మనం చికెన్ మసాలా వేసుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో ఉంచిందండి. మనం ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే సిమ్లో పెట్టి మూత పెడితే ముక్క ముక్క విడివిగా అయిపోతుంది. అదిగోండి దాంట్లో కారం వేసుకున్నాను, మీకు చూపించలేదని. తగినంత వాటర్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని దగ్గర రానివ్వాలి, అంతే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే దాబా స్టైల్ ఎగ్ కాజు మసాలా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో వెల్లుల్లి, జీలకర్ర, అల్లం, ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మనం ఏంటంటే దాబా స్టైల్ ఎగ్ మసాలా అయినా సరే ఇది మనం కేవలం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ని బట్టే మనకి టేస్ట్ వస్తుంది. ముందు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఒక బాండీలో ఆయిల్ హీట్ అయిన తర్వాత లైట్గా పసుపు వేసుకొని మనం ఒక దగ్గర ఉన్న ఎగ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత ఎగ్స్ తీసేసుకుని ముందుగా మనం మిక్సీ పట్టుకున్న మిక్సర్ని అందులో వేసి బాగా వేగాలండి. పచ్చివాసన అంతా పొయ్యిలో వేపుకోవాలి. తర్వాత వాటర్ వేయాలి. ఇప్పుడు మనం నానబెట్టిన కాజుని అందులో వేసుకోవాలి. తర్వాత లైట్గా పంచదార ఇది కంపల్సరీ వేసుకోవాలండి. మీకు దాబా స్టైల్ లాగా ఎగ్ టేస్ట్ రావాలంటే ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్. తర్వాత లైట్గా వెన్న వేసుకోవాలి, ఇది ఆప్షనల్. అంతే, ఎంతో టేస్టీ ఎగ్ కాజు.